మా ఊరు పొలిమేర పార్ట్ వన్ విడుదలయ్యింది. విడుదలయ్యే వెంటనే ఏకంగా పద్నాలుగు కోట్లు క్లబ్లో చేరింది సినిమా ఇది. ఆ ఫస్ట్ చిన్నగా వచ్చిన సినిమా ఎంత బ్లాక్ బస్టర్ అయిందంటే వేరే లెవెల్లో ఆకట్టుకునే సినిమా ఇది. గెటప్ సీను మిగతా అంతా క్యారెక్టర్ అంతా వేరే లెవెల్లో ఉంటుంది. అంతా చేతబడిలో ఇది స్టోరీ జరుగుతుంది. ఫస్ట్ హాఫ్ అంతా ఏం జరగబోతుంది ఏం జరగబోతుంది సెకండ్ హాఫ్లో చూస్తుంది మనకు ఆ, వేరే లెవెల్లో ఉంటుంది. అలాగే ఇది బ్లాక్ బస్టర్ కావడం వెంటనే పార్ట్ టూ కూడా పట్టాలెక్కించారు. పార్ట్ టూ ఎక్కించారు వెంటనే అది కూడా సేమ్ అంచనాలు మించుకుంటా వెళ్ళారు. అది కూడా సేమ్ చేతబడితో స్టోరీ కూడా ఎండ్ అయింది.
ఆ ఫస్ట్ చిన్నగా వచ్చిన.
లాస్ట్లో అది క్లైమాక్స్లో అయితే వేరే లెవెల్లో ఉంటుంది. అలా అలా జరుగుతూ జరుగుతూ పోలీసు వాళ్ళు వచ్చి వీళ్ళ క్యారెక్టర్ వాళ్ళ క్యారెక్టర్ అనేది చాలా మిస్టరీగా ఉంటుంది పార్ట్ టూ లో అయితే. పార్ట్ వన్లో పార్ట్ టూ లో చూసుకుంటే మీకు ఒకవేళ మీరు పార్ట్ వన్ చూడకుండా పార్ట్ టూ చూస్తే మీకు అర్థం కాదు. ఎందుకంటే పార్ట్ వన్ చూసినాక పార్ట్ టూ చూస్తే మీకు స్టోరీ అనేది మీకు అర్థమవుతుంది. దాని తర్వాత పార్ట్ త్రీ తీద్దామా అనే కొన్ని కథ కూడా స్టార్ట్ అయింది. ఇది లోడింగ్ కూడా అవుతుంది. చేతబడి త్రీ కూడా మనకు రాబోతుంది మా ఊరి పొలిమేర. అలాగే ఇది సీక్వెల్ అనేది కార్తికేయ నుంచి స్టార్ట్ అయింది. కార్తికేయ కూడా సేమ్ అలాగే పార్ట్ వన్ వచ్చింది సినిమా. ఇది వచ్చి సైలెంట్ వచ్చి బ్లాక్ బస్టర్ కూడా కొట్టేసింది. ఎందుకంటే సాంగ్స్ కానీ ఆ డైలాగ్స్ కానీ ఆ పాము స్టోరీ కానీ గుడి చుట్టూ తిరుగుతున్న స్టోరీ. మన హీరో మాత్రం అయితే నితిన్ గారు అయితే వేరే ఎక్సలెంట్గా చేశారు స్టోరీ. అలాగే కార్తీక్ టూ కూడా తీశారు. ఇది కృష్ణుడి గురించి స్టోరీ తీస్తున్నారు. ఎక్సలెంట్తో ఉంది. ఈ మా గీతంలోని కృష్ణుడి పాత్ర అంటే ఏమైంది అనేది స్టోరీతో దీంట్లో తీసుకున్నారు. ఇంటర్వెల్ నుంచి అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఆ కాశీ అని మొత్తం ఓవరాల్గా ఎక్సలెంట్ ఉంది. దీంట్లో హీరోయిన్ అనుపమ కూడా మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకా ఓవరాల్గా చూసుకుంటే కార్తీక పార్ట్ టూ కూడా విడుదలయ్యి ఏకంగా మూడు వందల కోట్ల క్లబ్లో చేరింది. జస్ట్ యాభై కోట్లతో తీసిన సినిమా ఏకంగా మూడు వందల యాభై కోట్లతో బడ్జెట్తో కోట్లు వచ్చినాయి. అయితే దీంట్లో అనుపమ గారు మిగతా యాక్టర్స్ అందరూ మొత్తం నటించారు. అయితే గ్రాఫిక్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అక్కడ వీక్స్ కానీ నే నితిన్ అంటే మొత్తం ఓవరాల్గా బాగానే ఉంటుంది. అక్కడ మనం జరిగే కొన్ని సిచ్యువేషన్స్ వేరే లెవెల్లో ఉంటాయి. ఎందుకంటే ఇది కృష్ణుడిలో ఇక మొత్తం జరుగుతుంది సినిమా ఇది. మొత్తం ఓవరాల్గా కృష్ణుడి గురించి ఉంటుంది మొత్తం స్టోరీ అంతా. అదే పర్ఫెక్ట్గా చూపించారు స్టోరీ అయితే. అందుకు ఈ సినిమా అదే పార్ట్ వన్ పార్ట్ టూ లో మీకు కూడా బాగా ఆటు ఆకట్టుకున్నది సినిమా ఇది. పార్ట్ వన్లో అయితే పాము చుట్టూ తిరుగుతుంది స్టోరీ. పార్ట్ టూ వచ్చేసి కృష్ణుడి చుట్టూ తిరుగుతున్న స్టోరీ అంతా అంత ఏమైంది అంది మొత్తం అనేది జరుగుతుంది స్టోరీ. చూడాలా ఇంకా మితంగా ఎంతమంది ఇంకా పార్ట్ ఆల్రెడీ సలారు, కేజీఎఫ్, బాహుబలి, మళ్ళా కల్కి ఎన్ని సినిమాలని కొన్ని కృష్ణుడు స్టోరీతో వస్తున్న మూవీ. మీరే మాట కింద కామెంట్ చేయండి.